బ్యాగులు ఏం లేవు నాన్న, ఒక బుక్ అని పెట్టమ్మా, కొత్త బుక్స్ ఇస్తారు.
ఓకేనా?
నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి. మా kanishk అయితే ఫస్ట్ డే స్కూల్కి వెళ్తుండనమాట. అంటే ఫస్ట్ టైం అయితే కాదు, ఇప్పుడు వీడు యూకేజీ. ఇంకా చూడండి వీడు ఫస్ట్ ఫస్ట్ డే ఎట్లుందో. ఇన్ని రోజు హాలిడేస్లో ఉన్నాడు కదా, లీవ్లో ఉండి ఉండి బద్ధకం అయిపోయిండు. ఇంకా మా అత్తమ్మ మా బావ మా kanishkని అయితే స్కూల్లో డ్రాప్ చేసి బుక్స్ తీసుకొని ఫీజు కట్టడానికి వెళ్తున్నారు.
నువ్వు కూడా పోతావు, ఆగు కొద్దిసేపు ఆగు.
మా దివ్యాంశకి అయితే చాలా ఉంది స్కూల్కి పోవాలనేసి. ఎప్పుడు చూడు వాళ్ళ అన్నయ్య స్కూల్కి వెళ్ళినా వాడే పోయి ముందు బండి ఎక్కుతాడనమాట. ఇంకా వాడికి కూడా ఉంది ముందుంది ముసల పండుగ అన్నట్టు. ఇంకా వాడినైతే అంగన్వాడీ స్కూల్లో పంపిద్దామని అనుకుంటున్నాము. ప్రైమరీ స్కూలు కొంచెం దాంట్లో అయిపోయిందంటే మనం డైరెక్ట్ యూకేజీలో అయినా అట్లా వేసుకోవచ్చు అనేసి. అంగన్వాడీ స్కూల్కి పంపించినా కానీ ఇంకా ట్యూషన్ కూడా ఈవినింగ్ అట్లా 1 hour 1.5 hour అట్లా చేపిద్దామని అనుకుంటున్నాము. ఎట్లాగో మనం చెప్తే వాళ్ళు వినరు, అదే టీచర్ అనుకో కొంచెం భయపడి కొంచెం బేసిక్స్ అయినా నేర్చుకుంటారనమాట. స్కూల్లో డ్రాప్ చేసి ఫీజు కట్టేసి ఇంకా మా అత్తమ్మ అయితే బుక్స్ మోసుకొని వస్తుంది చూడండి.
ఎవరి అవి అన్నీ ఏవా?
7,000 7,000 బుక్లకు,
7,000 బుక్లకి.
6,000 5,000 ఫీజు.
చూశారు కదా, 7,000 ఏమో బుక్స్ కంట, 5,000 ఫీజు కట్టేసి వచ్చారంట. ఇంకా ముందు ముందు కట్టాల్సింది ఉంది ఫీజు, జస్ట్ 5,000 కట్టేసి వచ్చినారు. ఇంకా కొత్త తెలుగు బుక్ అయితే ఇచ్చారు, ఎల్కేజీలో నర్సరీలో అయితే లేదు, ఇప్పుడు యూకేజీలో ఇచ్చినారు. ఇంకా ఆ తర్వాత మేమైతే టిఫిన్ చేస్తున్నాం, ఇడ్లీ చేసిన అనమాట. ఇంకా మార్నింగ్ నుండి వ్లాగ్స్ తీసుకోవడానికి అసలు కుదరలేదు, ఎందుకంటే మా kanishk morning అయితే చాలా సతాయించిండు. ఒకటేసారి ఇన్ని రోజులు లీవ్లో ఉండి ఉండి స్కూల్కి వెళ్దులే అని లేపితే అసలు లేవట్లేడు, చాలా ఏడ్చిండు అనమాట. స్నానం చేసే అంతసేపు బాగానే ఏడుస్తాడు, ఆ తర్వాత రెడీ చేయించిన తర్వాత ఇంకా టిఫిన్ చేయించేటప్పుడు కొంచెం సైలెంట్ అయిపోతాడు, ఇంకా వెళ్ళాల్సిందే అని అనుకుంటాడు స్కూల్కి. ఇడ్లీ ఇవి అవన్నీ వీడియోస్ ఇద్దాం అనుకుంటా, చాలా బాగా వచ్చినాయి ఈరోజు అయితే ఇడ్లీ అయితే టేస్ట్ బాగుంది. ఇంకా ఆ తర్వాత దివ్యాంశిని కూడా రెడీ చేసి వాళ్ళ డాడీ అయితే అంగన్వాడీ స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్ళిండు. ఇంకా నా పని అయితే అంతా కంప్లీట్ అయిన తర్వాత కొంచెం బ్యాంకులో పని ఉంటే నేను మా బావ వెళ్ళినాం, కొంచెం అక్కడే టైం పట్టింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం తిన్నాము. ఇంకా మళ్ళీ పిల్లల్ని తీసుకురావడము అదంతా అయిపోయింది. నైట్ పిల్లలకి తినిపించిన తర్వాత ఇంకా నేనైతే బుక్స్కి అట్టలు వేస్తున్నా మా kanishkకి. ఇంక ఇవైతే లాస్ట్ టైం అనమాట స్టిక్కర్స్ కొన్ని దాచిపెట్టిన. అన్ని బుక్స్కి అయితే రావు, కొన్ని బుక్స్కే వస్తాయి. ఇంకా మిగతావి తర్వాత తీసుకొచ్చి వేస్తా. మళ్ళీ కూర్చున్నాను అనుకో అది లేదు ఇది లేదని లేవాల్సి వస్తుంది అనేసి ముందే బ్లేడు, స్టిక్కర్స్, పిన్నుల పాంచు, అట్టలది కవరు అన్నీ ఆ బ్యాగ్లో పెట్టి ఉంచుకున్నాను అనమాట.
5 ఓ అంటే
ఇది క్యాండిల్, ఇది ఎలిఫెంట్, ఇది మమ్మీ, ఇదేంటి చెప్పు.
చూడు.
ఎలుక.
ఎలుక.
ఏ ఎలుక. దీంట్లో బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అదేమో 70 రూపాయలు అంట, ఇదేమో 50 రూపీస్ అంట.
హాయ్ ఫ్రెండ్స్.
తెలుగు బుక్ ఇచ్చినారు కదా, ఇంకా తెలుగులో చదవాలి. ఆ లెటర్స్ అన్నీ అలా అవి ఉంటాయి కదా, ఆ అమ్మ ఈ ఇల్లు అనుకుంటా. కాకపోతే వాడేమో ఏ ఎలుక అనుకో, వాడు ఎలుక కాదు ర్యాబిట్ అని అంటున్నాడు. ఇంగ్లీష్లోనే చెప్తున్నాడు అనమాట. కాదు ఇది తెలుగు బుక్ తీసినప్పుడు తెలుగులోనే నేర్చుకోవాలి అని చెప్తున్నా. లేదు అది ర్యాబిట్ అని అంటున్నాడు, నాతో గొడవ చేస్తున్నాడు. సరేలే నీకు నచ్చినట్టు చదువుకో అని చెప్పేస్తున్నా. ఇంకా వాడు నేను కొన్ని బుక్స్కి అట్టేసినంతసేపు వాడు చదువుతూనే ఉన్నాడు.
ఇక్కడ నేను ఒక్కదాన్నే అట్టలన్నీ వేయలేదు, మా అత్తమ్మ కూడా హెల్ప్ చేసింది. మా kanishkకి చెప్తుంది, అప్పుడు మీ డాడీకి నేనే అట్టలు వేసిన అని చెప్తుంది, నాకు వెయ్యరాదా అనేసి. ఇప్పుడు మనవాడి కోసం మళ్ళీ వేస్తుంది అనమాట. మా కోసం అయితే మా బాపుయే వేస్తుండే, కాకపోతే న్యూస్ పేపర్లు వేస్తుండే. కొంచెం జనరేషన్ చేంజ్ అవుతూ ఉంటే అప్పుడు ఇలాంటివి కవర్స్ వేసుకున్నాము. ఇంకా అట్టలు వేయడం అయితే కంప్లీట్ అయింది. చెత్త చూసినారు కదా. ఇంకా వాడైతే 11 అవుతుంది, పడుకొని కూడా పడుకోలేడు. ఇంకా రేపు ఎప్పుడు లేస్తాడేమో. ఇంక ఈ బుక్స్ అన్నీ స్కూల్కి పంపించేసేయాలి రేపు. వీడియో నచ్చిందా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.